Welcome to SVN news. నా పేరు వనజ. వైసీపీ కార్యాలయంలో విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ ప్రెస్ మీట్.
కడుపు ఎందుకు కడుపులో బాధో నాకు అర్థం అవట్లే. ఏకంగా మీ భూమి మీది కాదు, వాటి this. ఆయన భూమి మన భూమి వచ్చి మనది కాదంట. మరి ఎవరిది? నా భూమి నాది కాకపోతే ఈయన ఇంకో ఆయన ఇంకో ఆయన నేల చట్టంలో నింగి గాలిలో ఇది ఈయన. అది ఏంటి మీ కడుపులో ఉన్న బాధ? నా ఆలోచన ఏంటి? ఏంటి ఈ నింగి నేల చట్టంలో నింగి గాలి మీ భూమి మీద కాదు, ఇది ఎంతవరకు ఉంటుంది చెప్పేది మీ అందరికీ. రేపు వచ్చి ఎన్నికలు ఓటు పడిన వరకు ఆ మర్నాడు మళ్ళీ ఇది రాసి అడగండి. అప్పుడు మరి ఈ సామాజిక బాధ్యత మరి ఇవేమి ఉండవు. ఇదంతా కూడా ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఏదో విధంగా ప్రజలను మభ్యపెట్టి వాళ్ళ ఫ్రెండ్స్గా ఉన్న ఆ ఫ్రంట్కి వచ్చి లాభం చేకూర్చాలని పాప ఆ తాపత్రయం ప్రజలు అమాయకులు అనుకుంటున్నారు. ఏంటో నీ మాట ఎవరు నమ్ముతారు? ఎవడు వింటాడు? వాస్తవాలకి ఇంత దరిద్రంగా ఉంటే ఎక్కడా కూడా వాస్తవాల దగ్గరలో లేకుండా ఏ ఆస్పెక్ట్లో భూమి మీద కాదు చెప్పనండి. ఇక్కడ ఈనాడు విలేకరులు ఉన్నారు కదా, మీ యాజమాన్యం అడిగి అడగండి, ప్రశ్న అడగండి, నేను చెప్తాను. లేదు ఆంధ్రజ్యోతి పేపర్ సోదరుడు ఉన్నాడు కదా, అడగండి, నేను చెప్తాను. నేల చట్టంలో నింగిగాల్లో ల్యాండ్ టైటిల్ చట్టంలో చిత్రాలని అడగండి, నేను ఆన్సర్ చేస్తాను. ఎందుకంటే ప్రజల క్లారిటీ కూడా కావాలి కదా. మీరు చేస్తున్న మాయా మోసం, మీ కడుపు మంట, కడుపులో బాధ, రామోజీ గారి బాధ, మా ఫ్రెండ్ రాధాకృష్ణ గారి బాధ తెలియదు కదా, అందుకు చెప్తాం, అడగండి. ఈయన సోదరుడు ఎవరు ఉంటారు కానీ బస్సు అది ఆంధ్రజ్యోతి సోదరుడు ఉంటే అడుగు బస్సు, ఏంటి ఏంటో ప్రశ్న అడుగు చెప్తాను. అందుకే మన ఇద్దరికి ఎవిడెన్స్ కోసం మిగతా వాళ్ళందరినీ పిలిచాను. అందుకు మీకే కదా ఈ డౌట్ ఉంది, అడగండి.
బయట కానీ హౌస్ లోపల కానీ, హౌస్ లోపల కానీ హౌస్ బయట కానీ రెండు పత్రికలు రెండు పత్రికలు అంటే ఆయన ఏదో మాట్లాడుతూ ఉండేవాళ్ళు.
ఏంది?
రెండుసార్లు ఎన్నికలు జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం అధికారంలో వచ్చింది కదా. రెండుసార్లు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది కదా.
అవును వచ్చింది, ఇప్పుడు కూడా వస్తుంది, ఇప్పుడు కూడా వస్తుంది.
మీరు రాజశేఖర రెడ్డి గారి కంటే మీరు ఎక్కువ బాధపడుతున్నారు పత్రికల్లో వచ్చిన.
నీ ఎక్కువ బాధపడ తప్పు తప్పు
అలాగే సార్, కొన్ని విషయాల్ని సబ్జెక్ట్ ఏదైనా కొన్ని విషయాలు మంచిగా వచ్చినప్పుడు మీరు ఆలోచించి ఎందుకు మాట్లాడరు?
కాదండి. మీరు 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 మంచిగా వచ్చినప్పుడు వచ్చి దాని మీద మీ అమ్మాయి మీ భూమి మీద కాదంటే దీని మీద చెప్పకపోతే రేపు ఏమవుద్ది?
దాని గురించి ఎందుకు మాట్లాడరు? ఆయన మీకంటే ఎక్కువ, ఆయనకంటే మీరు ఎక్కువ బాధపడుతున్నారు ఏంటో.
ఎవరు?
కానీ రెండుసార్లు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ రూలింగ్లోకి వచ్చింది రాష్ట్రంలో.
అది కాదండి, అందుకే వస్తుంది, రేపు కూడా వస్తుంది. కానీ ఈ లోపు ప్రజల భయాన్ని పోకుండా బాధ్యత ప్రభుత్వంలో ఉన్న మాకుంది కదా.
సార్
ఆందోళనని ఇలాంటి దొంగ బుద్ధులతో చేస్తున్న వాళ్ళు కాదు, ఇది దుర్బుద్ధితో చేస్తుందని చెప్పాల్సిన బాధ్యత మాకుంది కదా. చెప్పకపోతే తప్పు కదా, ఎవరో చెప్పాలి కదా. అందుకు చెప్తున్నాను. మాకేటి మాకు ఈ ఎండతో నీకు నాకు ఎందుకు ఈ బాధ చెప్పు?
అలాగే సార్,
ఈ ఎండలో ఎందుకు మనకి ఈ బాధ?
కొన్ని అంశాలను మంచిగా రాసిన పత్రికలు ఉన్నాయి కదా, కొన్ని సబ్జెక్టుల మీద.
ఏది మీరు చెప్తుంటే మంచిగా రాసిన దాన్ని పక్కన పెట్టండి, చెడుగా రాస్తున్న దాన్ని ఆలోచించాలి కదా. మంచిగా రాస్తుంది ఆ వెలగా ప్రజలు చర్చిస్తారు, దాని గురించి ఆమోదిస్తారు. ఇలాంటి కడుపులో ఆక్రోశం పెట్టి అది భూమి అనేది కాదంట, ఇది ఎక్కడిది?